కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పని అయినటువంటి డయాఫామ్ వాల్ రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్టు పైన కక్ష తీర్చుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక్క diaphragm wall nine ninety crores, నాలుగు వందల నలభై కోట్లు కొట్టుకొని పోయింది. ఈరోజు నైన్ నైంటీ క్రోర్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. రెండు వేల ఇరవైకి కావాల్సిన ప్రాజెక్టు మళ్ళీ కేంద్రం పూర్తిగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా ఇది రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పోయే పరిస్థితి వచ్చింది. దాని మీదనే ఇప్పుడు నేను రివ్యూ చేశాను. రివ్యూ చేసినప్పుడు ఈసీఆర్ఎఫ్ గ్యాప్ వన్ ఉంది. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. డయాఫామ్ వాల్ ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదుకు పూర్తి చేస్తాం ఈ ఇయర్. అదర్ వర్క్స్ అన్ని డిసెంబర్ ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. చిన్న పెద్ద వర్క్లన్నీ కూడా డిసెంబర్ ఇరవై ఆరు కాకుండా నేనేమన్నాను జూన్కి పూర్తి చేయమన్నాను. లెఫ్ట్ కనెక్టివిటీస్ అది కూడా ఇరవై ఆరు జూన్కి పూర్తి చేస్తాం. ఇరవై ఆరు జూన్కి అది అవుతుంది. రైట్ కనెక్టివిటీస్ చాలా వరకు అయిపోయినాయి, ఇది కూడా ఇరవై ఆరుకు జూన్కి పూర్తి చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఒక్క E C R F gap two main dam, ఈ డ్యామ్ మాత్రం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పెట్టారు. దీన్ని ఇప్పుడు నేను రివ్యూ చేశాను. అన్లెస్ టెక్నికల్ పీపుల్కి ప్రాబ్లం ఉంటే తప్ప ఇరవై ఏడు జూన్కే పూర్తి చేయమన్నాం. జూన్ కాకుండా ఏప్రిల్కే. ఎందుకంటే మనకు జూలైలో గోదావరి పుష్కరాలు వస్తాయి. పుష్కరాల సమయానికి ఈ ప్రాజెక్టు పూర్తయితే అంత మునిపే జాతికి అంకితం చేస్తే చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ బలమైనటువంటి ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇటు కొంచెం లేట్ అవుతుంది, అదర్వైజ్ పూర్తి చేస్తాం. ఇది కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం phase one A, phase two one B, one A one B ఇవన్నీ పీడిఎఫ్లు కానీ ల్యాండ్ అక్విజిషన్ కానీ జరగాలి. ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ అయితే చాలా వరకు పూర్తి చేశారు. ఇంకా కొంత ల్యాండ్ అక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఒకసారి చూసినప్పుడు Phase one phase one A మొత్తం ఇంకా తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెడితే ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు పీడిఎఫ్లు ఇచ్చి దగ్గర దగ్గర ఇరవై ఆరు are and are colonies పూర్తయినాయి. ఇంకొక నలభై తొమ్మిది are and are colonies పూర్తి చేయాలి. వీళ్ళల్లో ఇప్పటికే పద్నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మందిని షిఫ్ట్ చేశాం. ఇంకొక ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది షిఫ్ట్ చేయాలి. ఇవి పూర్తి చేయాలంటే పాత రేట్లకు ఎవరు రాలేదు, అది క్యాన్సిల్ చేశాం. దీని మీద ఒక ఐదు వందల కోట్లు ఎక్కువ అవుతా ఉంది. తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫేజ్ వన్లో ఫేజ్ వన్ ఏలో ఉండే వాళ్ళందరినీ రీహాబిలిటేట్ చేస్తాం. అది ఈ ఇయర్ నవంబర్కి పూర్తి అవుతుంది. ఫేజ్ వన్ బి ఇక్కడ మీరు చూస్తే నలభై ఎనిమిది హ్యాబిటేషన్లో ఆరు మండలాల్లో ఇది పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. రిమైనింగ్ పీడిఎఫ్లు దగ్గర దగ్గర మనం చూసినప్పుడు ఒక పదహైదు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. గ్రామ సభలు కూడా పెట్టారు, అవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. Are and are schemes కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మొత్తం డిసెంబర్ అన్నారు, కానీ నేను ఇరవై ఆరు జూలై లోపల పూర్తి చేయమన్నాను. దీనికి కూడా ఒక ప్రోగ్రాం తయారు చేశారు. దీనికి ఒక నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అవుతుంది. రెండు కలిపితే ఆరు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు are and are, land acquisition ఇవన్నీ అయితే అక్కడికి పూర్తి అవుతుంది. ఇది ఫేజ్ వన్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు వరకు. ఒరిజినల్గా మనకు శాంక్షన్ అయింది నలభై ఐదు పాయింట్ ఏడు నాలుగు. ఇది అవతానే దాన్ని టేకప్ చేసి అప్పుడు మెయిన్గా మనకు వచ్చేది ఓవరాల్గా land acquisition R and R pay చేయాలి. ఇప్పటికే చాలా వరకు ఫేజ్ వన్లో అవుతుంది, కానీ మొత్తం కావాలంటే నీళ్లు ఇంపౌండ్ చేయాలంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవన్నీ చేసినప్పుడు ఈ యొక్క ఇప్పుడే నేను ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్స్ కూడా పిలిపించాను, are and are వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా చాలా స్పష్టంగా డైరెక్షన్స్ ఇచ్చాను. Not even one complaint రాకూడదు, అందరికీ న్యాయం జరగాలి. టోటల్ ఆధార్ ఆధారంగా అథెంటికేషన్ చేసుకొని డిజిటల్ డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసి ఎక్కడ మిస్అప్రోప్రియేషన్ జరగడానికి వీలు లేదు, ఎవరికి అన్యాయం జరగడానికి వీలు లేదు. దీన్ని డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ చేయమన్నాం. ఆ డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ చేసి ఇది కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసి ఫేజ్ వన్ అయితే నేను చెప్పినట్టు ఇరవై ఆరు జూలైకి పూర్తవుతుంది. అక్కడి నుంచి ఓవరాల్ ప్రాజెక్ట్కి ఎట్లా ముందుకు పోవాలో ముందుకెళ్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.